అందరికీ వందనాలండి. ఈ GOOD FRIDAY రోజు మనం మూడు ప్రశ్నల గురించి ఆలోచిద్దాం. మొదటి ప్రశ్న, చనిపోయిన వాడు దేవుడు ఎలా అవుతాడు? కొంతమంది అడుగుతున్నారు, సిలువలో మూడు మేక్కోలే పీక్కోలేపోయాడు, ఆయనే చనిపోయాడు, మీకు ఆయన దేవుడు ఎలా అవుతాడు? ఆయన చనిపోయాడు కాబట్టి దేవుడు కాదండి, చావుని జయించాడు కాబట్టి దేవుడు. యేసు ప్రభు వారికి ముందు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ దేవుళ్ళుగా పూజింపబడుతున్న వాళ్ళు కూడా చనిపోయారు. కానీ చావును జయించి తిరిగి లేచిన వ్యక్తి ఎవరంటే కేవలం యేసు ప్రభు వారు. అది కూడా చనిపోతాను అని తెలిసి కూడా భూమి మీదకి వచ్చాడు, చనిపోతాను అని తెలిసి కూడా సిలువెక్కాడు. యేసు ప్రభు వారు చనిపోవడానికి వారం రోజుల ముందు ఆయన యెరూషలేములోకి ప్రవేశిస్తే రోడ్ల మీద చెట్ల ఆకులు పరిచి ఒక రాజులాగా యెరూషలేములోకి ఆయన ఆహ్వానించారు. అప్పుడు కూడా తెలుసు యేసు ప్రభు వారికి, నేను చనిపోవాలి వీళ్ళ కోసం అని. అయినా సరే ఆయన సిలువెక్కాడండి. ఎవరన్నా చావు అంటే భయపడతారు, భయపడి పారిపోతారు. అలాంటి చావుని కొంచెం కూడా లెక్క చేయకుండా, అంటే భూమి మీద మరణం అనే పదానికి విలువ లేకుండా చేసిన వ్యక్తి ఆయన చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టే ఆయన తర్వాత వచ్చిన శిష్యులు జనాలకి సువార్త ప్రకటించడానికి మేము చచ్చిపోయినా పర్లేదు అనుకున్నారండి. ఎందుకో తెలుసా? మేము ఒకవేళ చనిపోయినా మమ్మల్ని దేవుడు మరలా లేపుతాడు కదా, మమ్మల్ని మరలా బతికిస్తాడు కదా అని చావుని తర్వాత వచ్చిన శిష్యులు కూడా లెక్క చేయలే. ఆయన మరణాన్ని జయించడమే కాదు, నిజమైన క్రైస్తవులకి మరణ భయం లేకుండా చేశాడు. కాబట్టి చనిపోవడం అనే పదానికి అర్థమే లేదు. ఎందుకంటే చావు అనేది నిత్య జీవానికి మార్గం, మనం మంచిగా బ్రతికితే అనేలాగా సిలువలో అందరికీ చూపించి తిరిగి లేచి అందరికీ కనబడ్డాడు కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు. ఆయన చనిపోవడం వల్ల దేవుడు కాదండి, తిరిగి లేచాడు కాబట్టి దేవుడు. ఒకవేళ ఆయన జస్ట్ చనిపోయి ఉండుంటే క్రైస్తవం ఈ రోజు ఇలా ఉండేది కాదండి. ఏదో మంచి మనిషి చచ్చిపోయాడు అనుకునేవాళ్ళు. ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఆయన దేవుడు. ఇకపోతే రెండో ప్రశ్న, యేసుక్రీస్తు వారు చనిపోతేనే మన పాపాలు పోతాయా? పోవండి. ఎందుకంటే యేసుక్రీస్తు లాంటి మంచి మనిషి, ఏదో ఒక పాపం చేసిన నా కోసం ఏ తప్పు చెయ్యని ఒక మంచి మనిషి చనిపోయాడా అని మనలో పశ్చాత్తాపం కలిగి ఇంకోసారి మేము తప్పు చెయ్యము అని దేవుడి ఎదుట మనం ప్రాధేయపడినప్పుడు మాత్రమే మన పాపాలు పోతాయి. ఆయన చనిపోవడం వల్ల మన పాపాలు పోలేదు. ఆయన చనిపోవడం వల్ల మన పాపాలు పోవడానికి ఒక మార్గం ఏర్పడింది. ప్రతి ఒక్కరూ రక్షింపబడ్డానికి ఆయన ఒక మార్గాన్ని క్రియేట్ చేశాడు. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యేసుక్రీస్తు వారు మాట్లాడడం మనం బైబిల్లో చూడొచ్చు. ఆ మార్గంలో ప్రయాణిస్తామా లేదా అనేది మన చేతుల్లో ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు, మారు మనసు పొందిన వాళ్ళని రక్షిస్తాడు. అదండి ఆయన న్యాయం. కొంతమంది రేపులు మర్డర్లు చేసిన వాళ్ళకు కూడా దేవుడు పరలోకం ఇచ్చేస్తాడా, వాళ్ళ కోసం కూడా సిలువలో చచ్చిపోయాడా అని దేవుణ్ణి వెటకారం చేస్తూ ఉంటారు. రక్షింపబడే వాళ్ళకి దేవుని మరణం ఆయన శక్తి, వెక్కిరించే వాళ్ళకి అది వాళ్ళ నాశనం.
దాని భావం తెలుసుకోకుండా వెక్కిరిస్తే ఆ వెక్కిరింతే వాళ్ళ నరకానికి తీసుకెళ్ళిద్ది. దేవుణ్ణి గుర్తించకుండా, ఆయన త్యాగాన్ని లెక్క చేయకుండా లోకాశల వెంట పరిగెడుతూ కేవలం మేము బాప్తీసం తీసుకుంటే చాలు దేవుడు మా పాపాలు కడిగేస్తాడు అన్న భ్రమలో ఎవరన్నా ఉంటే గుర్తుపెట్టుకోండి, దేవుని రక్తము మారు మనసు పొందిన వాళ్ళ పాపాలు మాత్రమే కడుగుతుంది. ఎవరైతే మారు మనసు పొందరో వాళ్ళు వాళ్ళ తప్పులకి శిక్ష అనుభవిస్తారు, నరకానికి వెళ్తారు. ఇకపోతే మూడో ప్రశ్న, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మాత్రమే మనం పరలోకానికి వెళ్తామా? అదేంటి మరి మిగతా మతాల్లో కూడా కొంతమంది మంచోళ్ళు ఉంటారు కదా అని అడిగేవాళ్ళు ఉంటారండి. చాలా సింపుల్ అండి. మనం ఎగ్జాంపుల్కి విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ కాకుండా విజయవాడ నుండి చెన్నై వెళ్ళే ట్రైన్ ఎక్కామనుకోండి. చెన్నై వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? ఆహా ఓకే, హైదరాబాద్ వెళ్ళాలంటే ఎలా అని ఎవరో ఒకళ్ళని అడగాలి. ఒక పర్సన్ వచ్చి బాబు హైదరాబాద్ వెళ్ళాలంటే పలానా ట్రైన్ ఎక్కాలి అని చెప్పాడు అనుకో, అతనికి thanks చెప్పి హైదరాబాద్ వెళ్ళి ట్రైన్ ఎక్కాలి. అప్పుడు మనం వెళ్ళాలనుకున్న చోటుకి మనం వెళ్తాం. అలా కాకుండా అతన్ని పట్టుకొని అదేంటిది ఇప్పుడు నన్ను ఇంకో ట్రైన్ ఎక్కమంటావా, ఇంకో ట్రైన్ ఎక్కితేనే నేను హైదరాబాద్ వెళ్తానంటావా, నువ్వు చెడ్డోడివి, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు మంచోడివి కాదు, నువ్వు మతోన్మాదివి అన్నాడు అనుకో, దాన్ని ఏమంటారు? పిచ్చి అంటారు. పరలోకానికి వెళ్ళాలంటే భూమి మీద మంచిగా నడుచుకోవాలి. మనం చేసిన పాపాల నుండి మనం విముక్తి అంటే క్షమాపణ పొందాలి అనేది దేవుడు బైబిల్లో చెప్పిన మాట. అలా కాకుండా నాకు మూఢనమ్మకాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మునిగెత్తే పరలోకం వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళి అదేదో తింటే పరలోకం వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి తలక్షౌరం చేయించుకుంటే పరలోకానికి వెళ్ళిపోతాను అని మనం గనక మూఢనమ్మకాల్లో బ్రతుకుతుంటే, లేదా యేసుక్రీస్తు పేరే చెప్పుకుంటా ఆ యేసుక్రీస్తు బైబిల్లో ఏదైతే చెప్పాడో అది ఫాలో అవ్వకపోతే మనం పరలోకానికి అర్హులం కాదు. అలాగే వేరే మతాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికితే వాళ్ళు నిజంగా దేవుణ్ణి ఫాలో అయ్యారు కాబట్టి వాళ్ళు పరలోకానికి అర్హులు. ఇక్కడ ఆయన మాటల ప్రకారంగా ఎవరు బ్రతికారు అనేది ప్రశ్న. ఆయన బైబిల్లో చెప్పిన మాటల ప్రకారంగా దొంగతనం చేయకుండా, నరహత్య చేయకుండా, పొరుగువాడిది ఆశించకుండా, పొరుగువాడిపై అబద్ధ సాక్ష్యం చెప్పకుండా, పక్కనున్న మనిషి కంటే విగ్రహాలే ఎక్కువ అని మూర్ఖత్వంగా ఆలోచించకుండా, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమిస్తూ అలా ఎవరైతే బ్రతుకుతారో వారు పరలోకం వెళ్తారు. అలా కాకుండా నేను క్రైస్తవుణ్ణని చెప్పుకుంటూ బైబిల్లో ఉన్న మాటలే మనం ఫాలో అవ్వట్లేదు అనుకోండి, మీరెవరో నాకు తెలీదు అని దేవుడు మనతో అంటాడు. ఇది నేను అంటున్న మాట కాదు, బైబిల్లో ఉన్న మాటే. దేవుడిని డైరెక్ట్గా ఎరగకపోయినా ఆయన మాటల ప్రకారంగా ఫాలో అయితే మీరు నాకు అన్నం పెట్టారు అంటే లేనోడికి అన్నం పెట్టారు కదా, నాకు పెట్టినట్టే. మీరు నాకు బట్టలు ఇచ్చారు అంటే లేనోడికి బట్టలు ఇచ్చారు కదా, నాకు ఇచ్చినట్టే. కాబట్టి మీరు పరలోకానికి అర్హులు అని బైబిల్ ప్రకారంగా నడుచుకునే వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఏం లేదండి, సింపుల్. క్రైస్తవుడు అన్న పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కడు పరలోకానికి వెళ్ళడు. బైబిల్లో యేసుక్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికిన వాడు పరలోకానికి వెళ్తాడు. ఆ వాక్యమే యేసుక్రీస్తు. ఆ వాక్య ప్రకారంగా నడుచుకునే వాళ్ళే యేసుక్రీస్తు యొక్క శిష్యులు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు మనకి మార్గాన్ని చూపించాలి, ఏ సమయంలోనైనా తప్పు చేయకుండా ఎలా బ్రతకాలి అని మనకి ఒక మాదిరి చూపించడానికి చాలా కష్టపడ్డాడండి, చాలా శ్రమ పడ్డాడు. ఎంతగా శ్రమ పడ్డాడంటే ఆయన సిలువలోకి ఎక్కక ముందు ప్రార్థన చేస్తుంటే ఆయన చెమట రక్తంలాగా కారింది అని మనం చూస్తాం. ఒక మెడికల్ కండిషన్ అండి అది. బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి బీభత్సంగా శరీరానికి శ్రమ ఎక్కువైపోయినప్పుడు అలా చెమట, కన్నీళ్లు రక్తంలాగా కారుతాయి అని సైన్స్ చెప్తుంది, మెడిసిన్ చెప్తుంది. ఆయన సిలువలో చనిపోతే ఆయన పక్కలో ఈయన చనిపోయాడా లేదా అని బల్లెంతో పొడిస్తే నీళ్లు రక్తం కలిసి వచ్చాయి అని మనం చదువుకుంటాం. అంత శ్రమ ఆయన మన కోసం అనుభవించాడు. ఆ శ్రమను చూసి అయ్యో ఏ తప్పు చేయని ఒక మంచి మనిషి నా కోసం చనిపోయాడే అన్న భావం మనలో ఆ పశ్చాత్తాపాన్ని తీసుకురావాలి. ఆయన మాటలు మనలో మార్పును తీసుకురావాలి. ఈ లోకం కోసం కాదండి ఆయన చనిపోయింది. చావు అంటేనే నిజమైన లోకానికి ఒక మార్గం అని ఆయన చనిపోయి తిరిగి లేచి చూపించాడు. కేవలం ఈ లోకం కోసమే యేసు ప్రభువుని నమ్ముకునే వాళ్ళు తమను తాము మోసం చేసుకుంటున్నారు, వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారని బైబిలే చెప్తుంది మనకి. కాబట్టి ఈ లోకంలో మనం మంచిగా బ్రతకాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు మనకు ఎదురైనా కానీ ఆ పరిస్థితుల్లో దేవుడు చెప్పినట్లుగా వాక్య ప్రకారంగా నడుచుకోవాలి. అప్పుడు నిజమైన లోకాన్ని మనకిస్తాను అంటున్నాడు. ఇదే GOOD FRIDAY యొక్క సారాంశం. ఎవరైనా కానీ వాళ్ళ దేవుడు చచ్చిపోతే ఆ రోజుని గుడ్ అంటారా? ఫ్రైడే రోజు యేసుప్రభు వారు చనిపోయారు, మనం ఎందుకు GOOD FRIDAY అంటున్నాం? అది యాక్చువల్గా దేవుడు చనిపోయాడంటే బ్యాడ్ ఫ్రైడే అవ్వాలి కదా, GOOD FRIDAY అని ఎందుకు అంటున్నాం అంటే మనం అది లోకానికి ఒక మార్గాన్ని చూపించిన రోజు. పాపం చేసిన వాడు పశ్చాత్తాపడి మరలా నూతన మనస్సును ధరించుకోవడానికి, మరలా మంచిగా లోకంలో బ్రతకడానికి ఒక మార్గం సృష్టింపబడిన రోజు. ప్రజలందరి పాపాలని తన మీద వేసుకొని ఆయన మరణించి మరణాన్ని జయించడానికి ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన ఇష్టపూర్వకంగా చచ్చిపోయాడండి మన కోసం. ఆ మరణాన్ని ఆయన జయించిన రోజు కాబట్టి GOOD FRIDAY అని మనం దాన్ని పిలుచుకుంటున్నాం. ప్రపంచంలో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసుప్రభు వారే చనిపోయిన వాళ్ళు తిరిగి లేపాడు. మళ్ళీ ఎలా లేపాడు? మానవ శరీరంగానే లేపాడు. కానీ మనిషిగా చనిపోయి మహిమా శరీరం ఆత్మగా తిరిగి లేచిన మొట్టమొదటి వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఆయన లేచి ఆయన నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా మీరు చనిపోతే నేను లేపుతాను అని ఒక నమ్మకాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ ఫ్రైడేని GOOD FRIDAY అని పిలుచుకుంటున్నాం. ఆయన తిరిగి లేచినప్పుడు పునరుద్ధానం అని పిలుచుకుంటున్నాం. పునరుద్ధానం, పునర్జన్మ రెండు వేరు వేరండి, ఒకటి కాదు. ఎప్పుడో నేను పాపం చేస్తే ఆ పాపం ఏంటో కూడా నాకు తెలియకుండా ఉంటే దానికి ఇప్పుడు నేను ప్రతిఫలాన్ని అనుభవించడం పునర్జన్మ. పునరుద్ధానం అది కాదండి. పునరుద్ధానము అంటే చనిపోయిన మనల్ని మరలా తిరిగి బ్రతికించడం. ఇదొక్కటే లైఫ్ ఉంటుంది, తర్వాత నిత్యజీవం వస్తుంది. అంతేగాని మళ్ళా ఇదే భూమి మీద పుడతాం, లేదంటే కాకిలాగా పుడతాం, లేదంటే ఇంకో జంతువులాగా పుడతాం, లేదంటే మళ్ళీ మనిషిగానే పుడతాం. అలా ఈ భూమి మీదే మళ్ళీ ఇంకో పుట్టుక గురించి బైబిల్ మాట్లాడట్లేదు. పునరుద్ధానం వేరు, పునర్జన్మ వేరు. దేవుడు మాట్లాడేది పునరుద్ధానం గురించి, నిత్యజీవం గురించి, పునర్జన్మ గురించి కాదు. దాని గురించి మనం సెపరేట్గా ఇంకో టాపిక్ చేసుకున్నాం. ఎవరికైనా కావాలనుకుంటే ఆ వీడియో చూడండి. యేసుక్రీస్తు వారు శిలువలో పలికిన 7 మాటల గురించి కూడా మనం వీడియో చేసాం, అది కూడా మన ఛానల్లోనే ఉంటుంది, చూడండి. బైబిల్ని సైంటిఫికల్గా అందరికీ అర్థమయ్యేలాగా లాజిక్స్తో మనం బైబిల్ కంటెంట్ కూడా చేసాం. బైబిల్ నేర్చుకోవాలని ఎవరికన్నా ఉంటే అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో మా నెంబర్కి కాల్ చేయండి.
ఈ గుడ్ ఫ్రైడేకి మీ అందరి కుటుంబాల్లో విశ్వాసం ఇంకా బలపడాలని, అలాగే ఎవరెవరైతే ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదో యేసు ప్రభు అనే వెలుగు వాళ్ళ హృదయాల్లో ప్రకాశించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.